అందరికీ నమస్కారం అండి. జీవితంలో వివాహానికి చాలా ప్రాధాన్యత ఉంది. కుటుంబంలో ఎవరికైనా వివాహం చేయాలి అని అనుకున్నప్పుడు తప్పనిసరిగా జాతకాలను చూస్తూ ఉంటారు. జాతకాలను చూసి వివాహం చేసినట్లయితే వారి యొక్క దాంపత్య జీవితము కలకాలము సంతోషంగా కొనసాగుతుంది. జాతకంలో కుజదోషము ఉండకుండా చూసుకోవటము చాలా మంచిది. గ్రహమైత్రి ఉండే సంబంధాలు చేసుకుంటే వధూవరుల ఇద్దరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. ఇవి ఏవి చూసుకోవడానికి గనక కుదరకపోయినట్లయితే కనీసము 3 విషయాలు మాత్రము తప్పకుండా చూసుకోవాలి. ఈ 3 విషయాలను చూసుకొని గనక వివాహం చేసినట్లయితే తప్పకుండా వారి యొక్క దాంపత్య జీవితం ఎంతో బాగుంటుంది. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు గనక ఈ ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు లేట్ చేయకుండా వివాహము చేసే ముందు చూడాల్సిన 3 విషయాలు ఏంటో తెలుసుకుందాము. వధూవరుల జన్మ నక్షత్రాలను బట్టి గుణాలను చూసుకోవాలి. గుణాలు 36 ఉన్నట్లయితే 100% మంచి ఫలితం వస్తుంది. కనీసము 18కి తగ్గకుండా ఉండే విధంగా సంబంధాన్ని చూసుకోవాలి. అప్పుడే వధూవరుల యొక్క జీవితము ఆనందంగా ఉంటుంది. నాడి అనేది 3 రకాలు. అది ఆది నాడి, మధ్యనాడి, అంచనాడి. వధూవరుల జన్మ నక్షత్రాలను బట్టి పరిశీలించి అది ఏకనాడి అయి ఉండకుండా చూసుకోవాలి. అనగా వధువు నాడి, వరుణ నాడి ఒక్కటి అయి ఉండకూడదు. గణాలు ఇవి 3 రకాలుగా, గణాలు అనేవి 3 రకాలుగా ఉంటాయి. దేవగణము, మనుష్యగణము, రాక్షసగణము. వధూవరుల జన్మ నక్షత్రాలను బట్టి పంచాంగంలో చూసుకున్నట్లయితే వారివి విరుద్ధ గణాలు అయి ఉండకూడదు. ఉదాహరణకు వధూవరులది దేవగణము, రాక్షసగణము అయినట్లయితే వారు శత్రువులుగా ఉంటారు. అందువలన దేవగణము దేవగణము ఉన్నవారిని కానీ, దేవగణము మనుష్యగణము ఉన్నవారిని కానీ చేసుకుంటే మంచిది. రాక్షసగణము మనుష్యగణము ఉన్నవారి గనక వివాహం చేసుకున్నట్లయితే వారిలో రాక్షసగణము కలవారికి రాక్షస స్వభావము ఉండి మనుష్యగణము ఉన్నవారితో హింసించే అవకాశం ఉంటుంది. అందువలన ఈ 3 విషయాలను తప్పనిసరిగా చూసుకొని వధూవరులకు సంబంధాలు కుదుర్చుకున్నట్లయితే వారి యొక్క జీవితం ఆనందంగా సాగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.